Hello friends, welcome back to Mom And
Mahiraa talks.
మరి thank you చెప్పరా.
Thank you.
Thank you very much అండి. మన ఛానల్కు టెన్ కే సబ్స్క్రైబర్స్ అయ్యారు. Thank you very much చెప్పురా.
Thank you very much.
మీరందరూ ఇలాగే మా మోమ్ అండ్ మహిరా ఛానల్ను చూడండి. Okay
Okay.
thank you friends, thank you very much. ఈరోజు అయితే మన ఛానల్కు టెన్ కే సబ్స్క్రైబర్స్ అయితే అయ్యారు. నా గురించి చెప్పలేదు కానీ నేనైతే ఒక వర్కింగ్ ఉమెన్ అండి. నా పేరు మంజుల. అయితే నేను నే తన పేరు మహీరా చెప్తుంది కదా.
పేరు మహిళ.
మా మహీరా అయితే చాలా క్యూట్ గర్ల్ అనమాట. మహీరాకు లిప్స్టిక్ అంటే చాలా ఇష్టం. నీకేమి ఇష్టం రా?
లిప్స్టిక్.
లిప్స్టిక్ అంటే చాలా ఇష్టం అండి మా మహీరాకు. మీరు ఎవరైనా మా మహీరాకు గిఫ్ట్ ఇవ్వాలనుకుంటే ఈ లిప్స్టిక్ గిఫ్ట్ ఇవ్వండి. తను చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. కాకపోవడానికి.
అంటించుకున్న ఫ్రాన్స్ లిప్స్టిక్.
ఇది నా ఫస్ట్ వీడియో అనమాట, ఇలా నేను డైరెక్ట్గా వీడియో చేయడం. ఇంతకు ముందైతే ఇంతకు ముందైతే నేను వీడియోస్ ఫస్ట్ రికార్డింగ్ చేసి ఎడిటింగ్లో అయితే వాయిస్ ఓవర్ ఇచ్చేదాన్ని.
అమ్మ నీకెక్కడ
ఇది నా ఫస్ట్ వీడియో ఇలా డైరెక్ట్గా మాట్లాడడం అయితే. అయితే ఈ రోజు మన ఛానల్కి అయితే టెన్ కే సబ్స్క్రైబర్స్ అయితే అయ్యారు. Thank you very much అండి అందరికీ. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి thank you very much. మన ఛానల్లో అయితే వ్లాగ్స్ ఉంటాయి అండ్ మా పాప వీడియోస్ కూడా ఉంటాయి. నేనైతే ఏం సరిపోవడం లేదు, ఏదో నాకు
అమ్మ మంచి వస్తుంది ఫోటో.
వద్దు బేట.
అమ్మ
నాకు కూడా వ్లాగ్స్ అలా అప్లోడ్ చేయాలని ఉండేది, కానీ నాకు టైం కుదరక నేనైతే అప్లోడ్ చేయడం లేదు. అదేవిధంగా ఇప్పుడు మనకు నోటిఫికేషన్స్ కూడా చాలా ఉన్నాయి కదా, సో నేనైతే దానిలో కూడా ప్రిపేర్ అవుతున్నాను.
ఇక్కడ భాన్వి అయితే అస్సలు మాట్లాడనివ్వడం లేదు, మధ్య మధ్యలో బాగా డిస్టర్బ్ చేస్తుంది. ముందు అయితే మిర్రర్ ఉంటుందన్నమాట. మిర్రర్ చూసుకోవడానికి అయితే నాకు లిప్స్టిక్ అంటిస్తానైతే బాగా సతాయిస్తుంది అనమాట. అందుకే వీడియో అయితే బ్రేక్ అవుతుందండి మధ్య మధ్యలో.
మామూలుగా వర్కింగ్ ఉమెన్లకు దొరికేదే ఒక వన్ అవర్ టూ అవర్స్ కదండి. ఆ వన్ అవర్ టూ అవర్స్ కూడా నేను అలా వీడియో రికార్డింగ్ కాకుండా నేను చదువుకు ఆ టైం కేటాయిస్తున్నాను. మీరు అనుకోవచ్చు గంట రెండు గంటలు చదివితేనే జాబ్ వస్తుందా అని. రాదండి, ఖచ్చితంగా రాదు గంట రెండు గంటలు చదివితే. కానీ ఏదో నా ప్రయత్నంగా నేను టైం దొరికినప్పుడు కొంచెం ఎక్కువసేపు, టైం దొరకనప్పుడు వన్ అవర్ టూ అవర్ అలా చదువుతున్నాను అనమాట.
కనీసం ఈ ఇయర్ కాకపోయినా నెక్స్ట్ ఇయర్ అయినా నేను అనుకున్న జాబ్ వస్తుందన్న నమ్మకంతో అలా నాకు టైం దొరికినప్పుడల్లా చదువుతున్నాను. మీలో కూడా చాలామంది ఇష్టం లేని జాబ్స్ చేస్తుంటారు కదా, వేరే ఆప్షన్ లేక, లేకపోతే వేరే నోటిఫికేషన్స్ లేక, లేదంటే చదవడానికి టైం లేక, ఇలా ఎన్నో రీజన్స్తో మనకి ఇష్టం లేని జాబ్స్ను కూడా చేసేవాళ్ళు చాలామంది ఉంటారండి. కానీ ఏం చేస్తామండి, తప్పదు. గుడ్డి కన్నా మెల్లనయం కదా, ఏది లేకపోవడం కన్నా ఏదో ఒకటి చేస్తుండడం బెటర్ కదా. అలా అని మనకి ఇష్టం లేని జాబ్లోనే లైఫ్ లాంగ్ ఉండాలని కాదు, మనకి ఇష్టమైన దానికోసం మనకు ఓపిక ఉన్నంత వరకు అయితే ట్రై చేయాలండి.
మీలో చాలామంది వర్కింగ్ ఉమెన్స్ కానీ హౌస్ వైఫ్స్ కానీ competitive exams కి ప్రిపేర్ అవుతుంటారుగా, మీరు ఎలా మీ టైంని సెట్ చేసుకున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే అసలు విషయానికి వద్దామండి. నాకైతే పెళ్ళికి ముందు నుండి కూడా యూట్యూబ్ ఛానల్ పెట్టాలని ఉండేది. అంటే కుకింగ్ వీడియోస్ అలా చేసి అప్లోడ్ చేయాలని అనుకునేదాన్ని, కానీ కుదరలేదన్నమాట. కానీ ఆఫ్టర్ మ్యారేజ్ మా పాప పుట్టాకైతే తన వీడియోస్ ఎక్కడ మిస్ కారాదన్న ఉద్దేశంతో అయితే నేను యూట్యూబ్లో అయితే అప్లోడ్ చేసేదాన్ని అండి. యూట్యూబ్లో అయితే మనకు ఎప్పటికీ ఉంటాయి కదా, సో ఆ కేవలం ఆ ఉద్దేశం దగ్గరనే నేను వీడియోస్ అప్లోడ్ చేసేదాన్ని. తన ఎవ్రీ మంత్ బర్త్డేకి సంబంధించిన వీడియోస్ కానీ, తన వరకు తనకి ఏ అకేషన్ను మేము సెలబ్రేట్ చేసినా అదైతే యూట్యూబ్లో అప్లోడ్ చేసేదాన్ని. అలా చేసినప్పుడు మహీరా ఒక వీడియోస్కి అయితే టెన్ కే వరకు వ్యూస్ వచ్చాయి. సో అప్పటి నుంచి నాకు కూడా అనిపించింది అనమాట, నేను కూడా లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేయాలి యూట్యూబ్లో అని. అప్పటి నుంచి నేను కూడా ఏదైనా ఆన్లైన్ షాపింగ్ చేసినప్పుడు వాటికి సంబంధించిన రివ్యూస్ ఇవ్వడం కానీ, నేను చదువుకునేటప్పుడు ఏదైనా క్లాసెస్ ఎక్స్ప్లెయిన్ చేయడం, అలాంటి వీడియోస్ కూడా అప్లోడ్ చేశాను అనమాట. మా ఇంట్లో ఏదైనా అకేషన్కు సంబంధించిన వ్లాగ్స్ కూడా అప్లోడ్ చేశాను. సో అలా ఈ మధ్యనే నేను వీడియోస్ రెగ్యులర్గా షార్ట్స్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. అంతకుముందు అయితే లైట్ తీసుకునేదాన్ని. అలా రెగ్యులర్గా షార్ట్స్ అప్లోడ్ చేయడం వల్ల, అప్పుడప్పుడు లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేయడం వల్ల ఇప్పుడు మన ఛానల్కి అయితే టెన్ కే సబ్స్క్రైబర్స్ అయితే అయ్యారనమాట. సో మన ఛానల్కు సంబంధించి ఇంకా మీరు ఏదైనా సజెషన్ ఇవ్వాలనుకుంటే ప్లీజ్ కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much. మీకు గనక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి వెంటనే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.